హాయ్ హలో అందరికీ. ఇగో ఏంటి అక్క అరటికాయలు చూపిస్తున్నారు అని అనుకోకండి, నేను అరటికాయ బజ్జీలు వేస్తాను చూడండి ఎట్లా చేస్తాను. ఫస్ట్ అయితే ఇది కోసేసుకుందాం. ఇట్లా మూలలు కోసేసుకుంటే పొట్టు తీయడం ఈజీగా అవుతుంది. చూసిందా ఎంత గట్టిగా ఉన్నాయో చూసిందా? ఇప్పుడు ఏం చేద్దామంటే పొట్టు తీసేసుకుందాం. అమ్మో ఎట్లుంటాయి అరటికాయ బజ్జీలు అనుకోకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన సేమ్ మిర్చి లెక్కనే వేసుకోవాలి. సన్న సన్నగా కోసి సేమ్ శనగపిండి కలుపుకొని అందులో ఉప్పు, కారం, జీలకర్ర, సోడా ఇవన్నీ వేసేసి చేసుకోవడమే. ఏమీ లేకుండా కాసేపు ఉప్పులో ఉంచాలి. ఇవి అరటికాయ కోసి కాసేపు ఉప్పులో ఉంచాలి. చూపిస్తా చూడండి, ఒక్కసారి తింటే ఇంకోసారి కావాలంటారు, గంత బాగుంటాయి. ఇట్లా పొట్టు తీసేసుకోవాలి. అయిపోయిందా? ఇంకో ఇట్లా వాటర్ తీసుకొని వాటర్లో వచ్చేసి ఉప్పు వేసేసుకోవాలి, ఎందుకంటే నల్లగా పడకుండా ఉండడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇట్లా కోసేసుకొని ఇల్లు వేసేసుకొని చూసిందా. నెక్స్ట్ వచ్చేసి అరటికాయలు ఇక ఇట్లా సన్నగా కోసుకోవాల్సింది. మనం అరటికాయ బజ్జీలకు ఇట్లా సన్నగా అంటే సన్నగా తరుక్కోవాలి. ఇంకా చూసిందా, ఉప్పులు వేసేసుకుందా. అంత వింత వింత అన్నీ ఎత్తవిందక్క నువ్వు అనుకోకండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకోసమే కదా చేసేది.
ఇదిగోండి అన్నీ కోసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇలాంటి గిన్నె తీసేసుకొని మంచిగా ఈ శనగపిండిని అంతా ఇలా వేసేసుకుందాం. ఇలా పడుతుంది మొత్తం, ఇలా తుడిచేసుకుందాం. ఇదంతా కూడా ఇలా వేసేసుకుందాం. వేసేసుకున్నాక ఇందులో కొద్ది అంత జీలకర్ర, నెక్స్ట్ కారపొడి రుచికి సరిపడే అంత, ఈ పప్పులకైనా సాంబార్లకైనా చార్లకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చాలు. వాటర్ పోసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. చూపిస్తా కలిపేట. ఇంకో వాటర్ పోసేసుకుంటూ ఇట్లా కలిపేసుకుందాం. ఇట్లా గడ్డ లేకుండా కలిపేసుకోవాలి మంచిగా అంటే మంచిగా. ఇంకా ఇట్లా కలిపేసుకోవాలి నీట్గా. చూసిందా ఎంత ఇట్లా మెత్తగా కలిపేసుకోవాలి, గడ్డలు గడ్డలు లేకుండా. మనకు ముక్కకు ఇట్లా మిర్చి కదా మనం ఇట్లా కలుపుకుంటామో మిర్చి వేసేటప్పుడు సేమ్ అదే క్వాంటిటీలో కలుపుకుంటే చాలు. ఇంకా కలిపేసుకున్నాను కలిపేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి చెప్తా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మూకుడు పెట్టేసుకొని ఇలా ఆన్ చేసేసుకున్నాక మంచిగా డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పోసేసుకోవడమే.
ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ పోసుకున్నాక ఇవి ఉంటాయి కదా, ఇప్పుడు నేను కట్ చేసిన అరటికాయ అరటికాయలు కొన్ని ఇగో ఇట్లా వేసేసుకొని ఇట్లా పెట్టేసుకుందాం. ఇంగో ఇట్లా వేసుకొని పెట్టేసుకుందాము. నేను ఏం చేసినా నేను మళ్ళీ చెప్తున్నాను వినండి. మంచి అరటికాయలు తెచ్చుకోండి. అరటికాయలు తెచ్చుకొని మంచిగా సన్నగా తరిగి ఉంచుకోండి. సన్నగా తరిగి ఉంచుకున్నాక మంచిగా శనగపిండి తీసుకొని శనగపిండిలో వచ్చేసి ఉప్పు, కారం, జీలకర్ర, మీ దగ్గర సోడా ఉంటే సోడా, ఇవన్నీ వేసి ఇగో ఇట్లా మంచిగా మిర్చి దగ్గర ఇట్లా కలుపుకుంటామో అట్లా కలిపి పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకోండి. మంచిగా మసిలినాక నేను వేసుకుంటాను. అది మసిలినాక చూపిస్తాను మీకు మళ్ళీ. ఇంకో నూనె మంచిగా మసిలింది, ఇప్పుడు వేద్దాం మనం. సేమ్ మిర్చి లెక్కనే, ఏం లేదు మళ్ళా. మంచిగా అంటే మంచిగా పొంగుతాయి. ఇంకో ఇట్లా వేసుకోవడం అంతే. ఇంకో ఇట్లా మొత్తం పడుతుంది. అందుకే ఏదన్నా చేద్దాం. ఇగో సడన్గా బొట్టేంది అక్క అనుకోకండి, వేరేటోళ్ళు వచ్చేసి రేపట కూరాళ్ళంట, ఎల్లుండి పెళ్ళి పిలిచి పోయిండ్రు. సేమ్ మిర్చి లెక్కనే ఉంటాయి. చూసి ఇలా కిందికి అంటుకొనే అంటుకోవు, అస్సలే అంటుకోవు. కానీ బాగుంటాయి అబ్బా, చేసుకోండి మీరు కూడా. పిల్లగాళ్ళు ఇట్లా ఈ సమ్మర్ హాలిడేస్లోనే కదా పిల్లగాళ్ళు ఉండేది. ఇట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు తృప్తిగా తింటారు, మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది, మనం కూడా బాగుంటాం. వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది కూడా. ఇగో ఇంకొన్ని వేస్తున్నా చూడండి, ఇంకొన్ని వేసి పెట్టేస్తా.
మంచి ఇట్లా ఎర్రగా అయ్యే వరకు గోలియాలి వీటిని. మంచి గోలించుకోవాలి, ఎర్రగా అయ్యే వరకు గోలించుకోవాలి. చూపిస్తా గోలినాక. ఇగో చూసిండ్లా, మంచిగా అంటే మంచిగా గోలినాయి. తీసేస్తాను నేను. మళ్ళీ వేసుకుందాం. చాలు, ఈ మిగిలినవి మళ్ళీ వేసేసుకుందాము. నేను చేయగలుపుకుంటా. ఇదిగోండి చూసిండ్లా, ఇది మనం ఏది చేసుకున్నా కానీ దిష్టి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక్కటి ఒకటి మూత పెట్టేస్తాను చూడండి. ఇగో మంచిగా ఉడికిపోయింది. సేమ్ మిర్చిలే అబ్బా. ఉప్పు కారం సరిపడే అని చేసుకుంటే మనకు మంచి అంటే మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. సాంబార్లకైతే సూపర్ అంటే సూపర్. ఇంగో ఎంత మంచిగా ఉడికింది చూడండి. ఇప్పుడు అవుపడుతుంది.
సూపర్ ఉంది. నా కొడుకు తిన్నాడు, చెవు చెప్తాడు వాడి నన్ను ఎట్లుందో. ఎట్లుంది డాడీ? అశ్రీ, అరే ఓరి పిల్లగా, వాడు ముంగటి కురికిండు. చెప్పురా అంటే ఇంకెట్లున్నది ఇంకా తీసేసుకుందాం. ఇవి కూడా మంచి గోల్నాయి, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అరటికాయలు ఇప్పుడే వస్తాయి కాబట్టి మంచిగా ట్రై చేయండి. మెల్లగా ఉండండి, జాగ్రత్త నూనె కాడ. ఓకేనా మరి ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా
ఎందుకో పిలిచినావు?
ఇదిగో చూసిందా ఎట్లున్నారు డాడీ?
బాగుంది.
వాళ్ళకి చెప్పు. ఇగో నా కొడుకు అన్నం కలుపుకొచ్చుకున్నాడు, మంచి టైంకి కలుపుకొచ్చుకున్నాడు డాడీ. ఇగో నా కొడుకు అన్నం కలుపుకున్నాడు, నేను చూపి
అతుక్కున్నాయి కాదు.
ఇంకెట్లా
కాలుతుంది అది.
వాళ్ళకి చెప్పు ఎట్లుందో. ఎట్లుండాలి?
బాగుంది.
మీకు కనుక నచ్చింది like, share and subscribe. Bye bye, మళ్ళా బాయ్.